Welcome to AP News TV. Dasara ఉత్సవాల్లో భాగంగా భవానీ భక్తులు దేవీ మండపం వేశారు. విగ్రహం పెట్టి మాలాధారణ భజనలు చేసి ఘనంగా ఉత్సవాలు జరుపుకుంటున్నారు. సందట్లో సడేమియా అంటూ భక్తులు ఏర్పాటు చేసిన హుండీని అదును చూసి ఎత్తుకెళ్లారు దొంగలు. శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ మారుతినగర్లో శరన్నవరాత్రుల్లో భాగంగా ఏర్పాటు చేసిన దుర్గా మండపంలో గల హుండీని దుండగులు ఎత్తుకెళ్లారు. మాలాధారణలో ఉన్న భవానీలు మండపంలో నిద్రిస్తుండగా అర్ధరాత్రి దాటిన సమయంలో దొంగలు పట్టుకుని వెళ్లిపోయారు. దాంతో నగదు తీసుకెళ్లి ఖాళీ హుండీని సమీపంలో గల పొదల్లో విసిరేశారు. భవానీల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేస్తున్నట్లు తెలిపారు.
ఎక్కువ కాదు, అయిపోద్ది, సీన్ అయిపోద్ది ఎక్కువ.
అని మారుతీనగర్లో గల మంకినమ్మ గుడి పక్కన ప్రతి ఏడాది కూడాను మేము అంగరంగ వైభవంగా దేవీ నవరాత్రులు పూజ జరుపుతున్నాం. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 6వ సంవత్సరం ఇది పూజ బాగా నిర్వహిస్తున్నాం. ఇక్కడ అయోధ్య సెట్ వేసి భక్తులు రోజుకి సుమారు 7 నుంచి 8 వేల మంది వస్తున్నారు. ఈ అమ్మను దర్శించుకొని ఆశీస్సులు పొందుతున్నారు. నిన్న సాయంత్రం పూజా కార్యక్రమం, భజన కార్యక్రమం అయిన తర్వాత మేము మా భిక్ష చేసి సిద్ధి చేసి సాయంత్రం నా రాత్రి 10:30 11:30 ఆ ప్రాంతంలో మా కార్యక్రమం ముగించుకొని నిద్రపోయే సమయానికి ఎవరో కొంతమంది దుండగులు వచ్చి ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారి హుండీని దొంగలించుకుపోయారు. సుమారు రాత్రి 1:30 2 ఆ ప్రాంతంలో ఈ జరిగి ఉండొచ్చు. అయితే విషయం ఏంటంటే ఇక్కడ మేము ఉదయం లేచే 4 గంటలు లేచేసరికి ఈ తంతంత ముగిసింది. మేము పొద్దున్న లేచి కాశీబుగ్గ సిఐ గారికి మేము కంప్లైంట్ చేసాం. పొద్దున్న వాళ్ళు పోలీసులు వచ్చి దర్యాప్తు చేస్తున్నామని చెప్పారు. ఈ హుండీలో సుమారు 30 నుంచి 40 వేల వరకు ఉండొచ్చు. అయితే సిఐ గారు వచ్చి మేము చూస్తాము, మేము దర్యాప్తు చేస్తామని చెప్పేసి మాకు హామీ ఇవ్వడం జరిగింది.